మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి నూట ముప్పై రెండవ కీర్తనను మనము ధ్యానము చేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమున పదమూడవ వచనాన్ని, పద్నాలుగవ వచనాన్ని, పదహైదవ వచనాన్ని మనము చదివి ధ్యానం చేసుకుందాము. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేడు కోరిన ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రయస్థానముగా ఉండును. ఇక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను. దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు నైనా వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. దేవ, ఈ సమయంలో చదివిన లేఖన భాగం దీవించండి. వినుచున్న వారికి మేలు క్షేమం దయచేయండి. ఈ వాక్యము బయలుదేరుతుండగా అనేకులు విని గ్రహించున్నట్లుగా మీరే సహాయము చేసి కాపాడి నడిపించుమని, కృప చూపించుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన లేఖన భాగాన్ని మనము ధ్యానము చేసుకుంటూ వద్దాము. ఈ పదమూడవ వచనములో రాయబడిన మాట, యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు అని దేవుని వాక్యము చెబుతున్న మాట.
దేవుడు దేన్ని ఏర్పాటు చేసుకున్నాడు, దేన్ని ఆయన కోరుకొని ఉన్నాడు అంటే సీయోనును అనే మాట కనిపిస్తూ ఉంది. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఏర్పాటు చేసుకున్నాడు, కోరుకొని ఉన్నాడు, కోరుకొని ఉన్నాడు అన్నది దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని దేవునికి ఉన్న శ్రద్ధ, దేవునికి ఉన్న శ్రద్ధ మనుషులపైనే కానీ స్థలం మీద కాదు. మనుషులపైనే కానీ స్థలం మీద కాదు. ఈ స్థలం నేను కోరుకున్నాను, ఇక్కడనే ఉంటాను నేను అనేది కాదు. కానీ ఆ స్థలములో నివసించుతున్నటువంటి తన ప్రజలను ఆయన కోరుకున్నాడు. అక్కడ ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఏడవ వచనం రాయబడిన మాట ఏమిటి? ఏడవ వచనములో ఆయన నివాస స్థలమునకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదము రండి అనే మాట కనిపిస్తుంది. ఆయన కోరుకున్నటువంటి సీయోను తనకు నివాస స్థలంగా దాన్ని కోరుకున్నాడు కాబట్టి ఆ స్థలానికి పోదము, అక్కడ సాగిలపడదాము అని యాత్రికులైనటువంటి కీర్తనకారులు తెలియజేసిన మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. నలభై ఎనిమిదవ కీర్తనకు వస్తే కనుక అక్కడ కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. నలభై ఎనిమిదవ కీర్తన మొదటి రెండు వచనాలు మొదటి రెండు వచనాలు మనము చూడగా దేవుని వాక్యం మనకు ఇలాగా తెలియజేస్తూ ఉంది. ఆ మాట చూడండి. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుండ నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. సీయోను కొండ గురించిన కీర్తన ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఈ కీర్తనను కోరాహు కుమారులు రచించినారు. కోరాహు కుమారులు పలుకుతున్న మాట ఏమిటంటే, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు. యెహోవా గొప్పవాడు.
బహుకీర్తనీయుడు, బహుకీర్తనీయుడు, గొప్పవాడు, కీర్తనీయుడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతం రమ్యమైన ఎత్తుగల చోట చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉంది అన్నమాట కనిపిస్తుంది. సర్వ భూమికి సంతోషకరముగా ఉంది. ఎత్తైన పర్వతం మీద సీయోను ఉన్నట్టుగా వీరు వివరించినారు. కాబట్టి ఆయన గొప్పవాడు అనే మాట, దేవుని పట్టణమని, పరిశుద్ధ పర్వతం అని, ఎత్తైన మరి పర్వతము అని, సర్వభూమికి సంతోషకరంగా ఉంది అని కోరవ కుమారులు రచించినారు. కాబట్టి ఈ గొప్ప పట్టణములో, రమ్యమైన పట్టణములో మహారాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నివసించుచున్నాడు నివసించుచున్నాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవునికి మనం చెప్పుకున్నట్టుగా స్థలం మీద కాదు, అందులో ఉన్న మనుషుల పైన తనకున్నటువంటి శ్రద్ధ అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. రండి పద్నాలుగు వచనం చదువుకుందాం. నూట ముప్పై రెండవ కీర్తన పద్నాలుగవ చరణం. ఇది నేను కోరు నేను కోరిన స్థానం అన్నాడు. ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించెదను అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు చెప్తున్న మాట ఏమిటంటే, ఇది నేను కోరిన స్థానము అన్నాడు. ఇది నేను కోరిన స్థానం, స్థానము మనమున్నటువంటి స్థలాన్ని స్థానము, మనం నివసించినటువంటి చోటు స్థానము. నేను పలాని స్థలములో ఉన్నాను, అక్కడ నివాసం చేస్తూ ఉన్నాను, అక్కనే నిరంతరం ఉంటాను అన్నట్లుగా ఇది నేను కోరిన స్థానం అని అన్నాడు. అంత మాత్రమే కాదు, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును అని అన్నాడు. ఇక్కడనే నేను నివసించెదను, ఇక్కడనే నివసించెదను అంటే తన ప్రజలు ఎక్కడున్నారో అక్కడ నివసించేవాడని అర్థమవుతుంది. ఆయన వారిని విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు, ఆయన వారికి దూరంగా ఉండేవాడు కాదు. ఎక్కడ తన ప్రజలు ఉంటారో అక్కడనే ఆయన తన స్థానమును ఏర్పాటు చేసేవాడు.
తన విశ్రమ స్థానమును ఏర్పాటు చేసేవాడు. నిత్యం తనతో కదా ఉండడానికి తన ప్రజలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో వారితో కూడా ఉంటాను అన్నాడు. దేవుడు మనం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. ఎందుకంటే ఆయన మనలో ఉన్నాడు, ఆత్మరూపిగా ఆయన మనలోనే ఉన్నాడు. కాబట్టి ఆయన స్థలం మీద కాదు, తన ప్రజల మీదనే ఆయన ఆశ అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇదే మాటలే నిర్గమకాండంలో మనకు కనిపిస్తాయి. చూడండి, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనము చూడగా, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అన్నాడు. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను. దేవుని వాక్యం చెబుతుంది, పరిశుద్ధ స్థలం నిర్మించాలా. ఎందుకు పరిశుద్ధ స్థలం అంటే నేను వారిలో నివసించున్నట్లు, వారిలో అన్నాడు కాబట్టి దేవుని వాక్యం చెప్తున్న మాట, నీ హృదయమే దేవుని ఆలయము. ఈ ఆలయం పరిశుద్ధంగా ఉండాలి, ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు నివసింపబోతున్నాడు. దేవుడు పరిశుద్ధ స్థలములో నివసించేవాడు, అపవిత్రమైన స్థలములో ఆయన ఎన్నడూ కూడా నివసించడు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అందును బట్టి నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను, నిర్మింపవలెను అని రాయబడింది. అట్టనే మనం చూస్తే గనక వారు ఏ విధంగా నిర్మించాలా పరిశుద్ధ స్థలాన్ని అంటే వచనం తొమ్మిదిలో రాయబడిన మాట, నేను నీకు కనపరచు విధముగా మందిరము మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నింటినీ రూపమును నిర్మింపవలెను. నీకు నేను ఎట్ట చూపిస్తున్నానో అదే ప్రకారంగా నువ్వు వాటిని నిర్మించాలా నిర్మించాలా అన్న మాట కనిపిస్తుంది. ఎలా నిర్మించినాడు, దాని కొలత ఏమిటి అంటే బైబిల్లో మనం సుమారు చూస్తాం, ప్రత్యక్షపు గుడారం, మందిరం, దేవుని మందిరము, దాని చుట్టూ గుడక మరి కాంపౌండు, మేను గేటు వాకిలి, లోపట మందిరము, పరిశుద్ధ స్థలము, బలిపీఠము, ఇవన్నీ కూడా దేవుని గ్రంథమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. దానిని ప్రత్యక్షపు గుడారము అన్నారు, మందిరము అని అన్నారన్నమాట.
ఇవి దేవుని సన్నిధిలో వాక్యములో వ్రాయబడిన మాట అన్నది లేఖనాలు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. అందుకోసమే నేను నివసించున్నట్లు అని ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇవే మాటలే బైబిల్లో మనం చూడగా చూడండి, అరవై ఎనిమిదవ కీర్తన పదహారవ చరణం. అరవై ఎనిమిదవ కీర్తన పదహారవ చరణము మనము చూడగా దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట జ్ఞాపకానికి తెచ్చుకుందాం. అరవై ఎనిమిది పదహారవ చరణం మనం చదువుకుందాం. శిఖరములు గల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేలా ఓరచూపులు చూచుచున్నారు? యెహోవా నిత్యము అందులోనే నివసించును. దేవుని వాక్యం చెప్తున్న మాట మనము గ్రహించుచున్నాం. ఈ కీర్తన మరి దావీదు రచించాడు. దావీదు కీర్తన అని దేవుని వాక్యం మనకు చెబుతుంది. ఇశ్రాయేలుల దేవుని గురించి దావీదు రచించుచు ఈ విషయాన్ని ఆయన చెప్పినట్టుగా గుర్తు చేస్తుంది వాక్యం. శిఖరములు గల పర్వతములారా, శిఖరము గల పర్వతములారా. పర్వతాలు ఎంతో గొప్ప పర్వతాలు ఉన్నాయి, సూపుకు అందని పర్వతాలు ఉన్నాయి. యెరూషలేములో దావీదు చెప్పినట్టుగా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించుము అని అన్నాడే. చిన్న చిన్న పర్వతాలు ఉన్నాయి, పెద్ద పెద్ద పర్వతాలు కూడా మనకు కనిపిస్తాయి బైబిల్ గ్రంథంలో. ఏదేమైనా వాక్యం చెబుతున్న మాట మనం గ్రహించుతున్నాం. దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరెలా ఓరచూపులు చూస్తూ ఉన్నారు? ఆయన నివాసంగా ఆయన కోరుకున్నాడు ఆ కొండను, అందులో ఉండాలని, దాని మీద ఉండాలని ఆయన కోరుకున్నాడు. అంత మాత్రమే కాదు, యెహోవా నిత్యము అందులోనే నివసించును. యెహోవా నివసించును, అందులో నివసించును, అక్కడ ఉంటాను అని ఆయన చెప్పిన మాటను ఇక్కడ దావీదు రాసినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మనం ముందే చెప్పుకున్నట్టుగా దేవునికి ఉన్న శ్రద్ధ మనుషులపైనే కానీ స్థలంపై కాదు. కాబట్టి ఆయన మనుషుల మధ్య ఉండాలని ఆయన ఇష్టపడ్డాడు. దాదాపుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినాడు. అయితే మూడున్నర సంవత్సరాలు రాత్రి అంతా దేవునితో ఉండేవాడు, పగలంతా మనుషుల మధ్య ఉండేటువంటి వాడు, మనుషుల మధ్య ఉండేటువంటి వాడు.
ఏదో అరణ్యాల్లో, అడవుల్లో ఎక్కడనో కూర్చునేవాడు కానే కాదు, ఎక్కడో నివసించేవాడు కానే కాదు. ఆయన మనుషుల మధ్య ఉన్నాడు. ఆయన కావాల్సింది మనుషులు, పర్వతాలు కాదు. ఆయన కావాల్సింది నశించిపోయే ఆత్మలు, కొండ లోయలు కాదు. ఆయన కావాల్సింది నీవు నేనే. నీ కోసం నా కోసమే ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే దేవుడు ఎక్కడో లేడు, ఆయన నీ కాడనే, నీలోనే ఉన్నాడు, నీతోనే ఆయన ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలములో ఉన్నా, ఎంత దూరం ప్రయాణం చేసినా, నువ్వు ఏం చేసినా నీతో దేవుడు ఉన్నాడు. ఉన్నాడు దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు మనతో. కష్టాలలో, నష్టాలలో, ఆరోగ్యములో, అనారోగ్యములో, కష్ట సుఖాల్లో, అన్ని సమయాల్లో మనము సేవించే దేవుడు మనతోనే ఉన్నాడు అన్న సంగతి మనము జ్ఞాపకానికి తెచ్చుకునేవారుగా ఉండాలని మనవి చేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి అలాగే ఉన్న దేవుణ్ణి మనము కోరుకుంటూ ప్రభువునకు సమీపస్తులుగా ప్రభుతో కూడా ఉండడానికి ఇష్టపడదాము. అట్టి కృపా దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవానికి వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ దినము చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయం చేయమని, నువ్వు స్థలంలో ఉండేవాడు కాదని మాలోనే ఉండే దేవుడవన సత్యాన్ని గ్రహించి నిత్యము నీ కోసమై మేము పరిశుద్ధంగా జీవించుటకు నీ కృప దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.